మీడియా మిత్రులకు, పార్టీ నాయకులకు ధన్యవాదాలు. ఈరోజు కొందరు బీఆర్ఎస్ నాయకులు మాజీ జడ్పీటీసీ వెంకటరామరెడ్డి కాంగ్రెస్ పార్టీకి అమ్ముడోయిండని, టీఆర్ఎస్ పార్టీ భిక్షతో గెలిచిండని అవాకులు చవాకులు మాట్లాడడం జరిగింది. ఆ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాం, టీఆర్ఎస్ పార్టీ భిక్ష పెట్టింది నాకు కాదు, మీ నాయకుడైన మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్. ఆ రోజు నాడు ఎక్స్ఎమ్మెల్యే అయినటువంటి బక్క నరసింహ గారు బీఫామ్ ఇవ్వకపోతే టీడీపీలో, టీఆర్ఎస్లో బీఫామ్ తీసుకొని జెడ్పీటీసీ గెలిచినప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ భిక్షతో గెలిచిన వ్యక్తి షాద్నగర్లో అంజయ్య యాదవ్ గారు, నేను కాదు. నేను స్వయాన తెలంగాణ ఉద్యమంలో పాల్గొని క్రియాశీలంగా పాల్గొనే వ్యక్తిని కాబట్టి ఆ రోజు నాడు నా గ్రామ మధురాపూర్ గ్రామ ప్రజలు, నా ఫరూక్నగర్ మండల ప్రజలు, నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా నన్ను ఎంపీటీసీ గెలిపించడం జరిగింది. జెడ్పీటీసీ అప్పుడు స్వార్థంతో హాఫ్ అన్ అవర్ ముందు బీఫామ్ ఇస్తే మా నాయకులు, మా కార్యకర్తలు, మా ప్రజలు నేను చేసిన కష్టాన్ని గుర్తించి స్వయాన కష్టపడి గెలిపించారు. ఎవరు పెట్టిన భిక్ష కాదు అది, నా మండల జనాల, నాయకుల, కార్యకర్తల భిక్ష అది, మీ భిక్ష కాదు అది. భిక్ష పెట్టిన వాళ్ళు నాకు, మీరు కాదు పెట్టింది. ఒకసారి గుర్తు మాట్లాడాలి. ఇంకొకటి, కాంగ్రెస్ పార్టీకి అమ్ముడు పోయిన మాట్లాడుతున్నారు. నేను కాంగ్రెస్ పార్టీ కాదు, నా చరిత్ర అమ్ముడు చూపిస్తే మీకు చాతనై మీరు నిజాయితీ పరులు అయితే మీరు ఎక్కడ రమ్మని వస్తా. మీరు రేపు శుక్రవారం నాడు ఎల్కట్టే భవానమ్మ దగ్గర ఉదయం 6 గంటలకు అభిషేకం ఉంటుంది. అక్కడ వచ్చి నేను ప్రమాణం చేస్తా, నేను ఎవరితానా కాంగ్రెస్ పార్టీకి వెళ్ళి రూపాయలు లంచం తీసుకుంటే పార్టీ మారినా అని. మీకు దమ్ము ధైర్యం ఉంటే అప్పుడు నిరూపించండి, నువ్వు ఇన్ని డబ్బులు తీసుకుని పార్టీ మారినామని. లేకుంటే సెకండ్ ఇలా కూర్చొని. రైతులని రెచ్చగొట్టి అధికారం కోల్పోయిన బాధలో మీరు రైతులు రెచ్చగొడుతున్నారు. 2024-25కు ప్రీమియం కట్టకపోతే ఎవడన్నా చెప్తారు చదువు వచ్చినోడు. రైతులకు గవర్నమెంట్ పేమెంట్ చేయనప్పుడు ఏ లెక్క ప్రకారంగా నీకు ఈరోజు రైతులకు వాళ్ళకి అమౌంట్ వస్తుంది చనిపోయిన రైతులకు. ఈరోజు రైతు బీమా కింద 2024, 24, 25 సంవత్సరంలో ఓన్లీ మీరు రాష్ట్ర నాయకులు, రాష్ట్రం మొత్తం తిరిగి చెప్పిన షాద్నగర్ ఒకటే చెప్తా మీకు, ఇది అందరి లెక్క వస్తుంది. 165 మంది రైతులు షాద్నగర్లో ఈ రోజున చనిపోతే అలా 121 మంది రైతులకు ఇప్పటికీ రైతు బీమా వచ్చింది. ఇంకో 42 మంది రైతులు అందు లైన్లో ఉన్నారు, వాళ్ళు వస్తారు త్వరలో. రైతులు కట్టినా కట్టలేదా చెప్పండి. మీకు రాజకీయం చేత ఇంట్లో కూర్చోండి, రైతు రెచ్చగొట్టి రైతులు ఆడుకోవద్దు. 10 సంవత్సరాలు రైతు బంధించిర్రు రైతులకు. ఒక్కనాడు ఒక రైతుకు 2014 గెలిచిన ఒక 1 ఇయర్లో డ్రిప్ ఇచ్చిర్రు. అప్పటి రైతులు డ్రిప్ ఇచ్చిన పాపన పోలే. ఈ రోజు గౌరవ ముఖ్యమంత్రి గారు షాద్నగర్ ఎమ్మెల్యే గారి సహకారంతో ప్రతి రైతు అప్లై చేస్తూ డ్రిప్ కదా రైతులకు ఎలా. అది ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇస్తున్న రైతులకు ఉన్న నిబద్ధత. రుణమాఫీ అంటే ఫస్ట్ టైం చేసిర్రు, 4 సార్లు ఇచ్చిర్రు, చారానా ఆటానా బారానా దువ్వానా ఇస్తే అది మితికి వెళ్ళిపోయింది. సెకండ్ టైం రుణమాఫీ చేస్తే 4 ఏళ్ళ రుణమాఫీ చేస్తే ఒక రైతుకు 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తే 4 సంవత్సరాలకి బెనిఫిట్స్లో పెట్టి 4 ఏళ్ళ రుణమాఫీ ఇస్తే షాద్నగర్ కాన్స్టిట్యున్సీలో 13,329 మంది రైతులకు రుణమాఫీ కాలేదు. ఎక్కడ రమ్మను చర్చ మాట్లాడడానికి? ఇలాంటివన్నీ పక్కెట్టి ఏదో మసలు మీద దాడి చేయడము అది సంస్కారం కాదు. మీరు నిజాయితీగా రాండి, మీరు నిజాయితీగా మాట్లాడండి. రైతులకు ఏం చేస్తున్నాం ఏం కదా అని చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మీరు రైతులని రెచ్చగొట్టి రైతులకి ఈరోజు ఆత్మహత్య చేసుకోవడానికి రెచ్చగొట్టి కారకులు మీరు రైతులు. ఇవాళ వచ్చిందా రాలేదా, పెట్టిరా పెట్టలేదా, ఇవన్నీ మానుకొని ధైర్యంగా మేము ఈరోజు కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, షాద్నగర్ ఎమ్మెల్యే శంకర్ గారి ఆధ్వర్యంలో రైతులకు మేము ప్రతి క్షణం మేము సపోర్ట్గా ఉంటున్నాం. రైతులకు అన్ని వేళలా అన్ని విధాలు మేము సహాయ సహకారాలు అందించడానికి రెడీ ఉన్నాం. ఇలాంటి కల్లిబొల్లి మాటలు నమ్మకుండా రైతులందరూ కూడా దయచేసి ఇక్కడ ప్రభుత్వ పక్షాన మాకు మార్కెట్ కమిటీ ఉంది, చైర్మన్ ఉన్నాడు, వైస్ చైర్మన్ ఉన్నాడు, మా వ్యవస్థ నడుస్తుంది ఇక్కడ అధికార పార్టీ. ఆ వ్యవస్థకు రైతులు మాకు వచ్చి మాకు చెప్పుకుంటూ వాళ్ళ బాధలు ఉంటాయి. మీరు బాధపడ అవసరం లేదు. మీకు అధికారం పోయిందనే బాధ తప్ప రైతుల మీద సోయలేదు. కాబట్టి మీరు ఇంకోసారి ఇలాంటి మాటలు మాట్లాడాలని హెచ్చరిస్తున్నాం. నువ్వు చెప్పిన మాట నిజాక్ష అన్నట్టుగా అది మీరు చేసింది కదా, నువ్వే మారినావే ఫస్ట్. బీఫామ్ రాకపోతే టీడీపీలోకి వెళ్ళి బీఫామ్ రాకపోతే టీఆర్ఎస్ మారిన వ్యక్తి నువ్వే కదా. షాద్నగర్ బాస ఎలా టీఆర్ఎస్లో బాస కదా, నేను కదా మారింది. నేను ఒక ఉద్యమకారునిగా కష్టపడి వస్తే నన్ను రకరకాలుగా ఇబ్బందులు పెట్టుకుంటా, ఏటా లేకుండా కనీసం సిగ్గుచేటదంటే ఒక ఉద్యమకారుని దాడి జరిగితే పలకరిని పాపమైన మూర్ఖులు మీరు. మీరా మాట్లాడేది ఈరోజు. అలా ఒక ఉద్యమకారునిగా గల్లెగరేసి సగర్వంగా చెప్తున్నారు రోజు. ఎందుకంటే 2014లో 2000 గత గౌరవ మాజీ మంత్రి వారు, ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు, గౌరవ పార్టీ మీద గౌరవ మేనిఫెస్టో పెట్టలేదు అక్కడ. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, అప్పుడు పీసీ ప్రెసిడెంట్ అయిన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టడం జరిగింది. తెలంగాణ ఉద్యమకారులకు మేము సహాయ సహకారాలు అందిస్తాం అని పెట్టడం జరిగింది. అది మాట తప్పకుండా ఏదైతే ప్రజా పరిపాలన ఫామ్ ఇచ్చిన గవర్నమెంట్, కరెంట్ అప్లై చేసుకోండి, నీళ్ళు అప్లై చేసుకోండి, అయితే ఇల్లు అప్లై చేసింది కదా, దాంట్లో కూడా ప్రజా పరిపాలన ఫామ్లో కూడా తెలంగాణ ఉద్యమకారులు ఒక కాలం పెట్టారు. అక్కడ తెలంగాణ ఉద్యమకారులు అక్కడ కేసు రాయడం పెట్టింది. అది అంటే ఈరోజు కనీసము ఉద్యమ నాయకుల పుణ్యాన్ని గెలిచి ఉద్యమకారుల జీవితాల మీద, వాళ్ళ ప్రాణ వాళ్ళ శవాల మీద, వాళ్ళ కష్టం మీద గెలిచిన నాయకులు ఏ రోజు ఉద్యమం గురించి మాట్లాడలేదు, ఉద్యమకారులు ఎక్కడ రాయలేదు. ఈ రోజు కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో పెట్టింది, వాళ్ళు ఇచ్చిన ప్రజా పరిపాలన ఫామ్లో పెట్టింది తెలంగాణ ఉద్యమకారుల గురించి. ఇంతకంటే ఎక్కువ కావాలి ఉద్యమకారులు? దాన్ని ఉంది పెట్టింది కాబట్టి, ఇలా కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులు పెట్టింది కాబట్టి ఇలా ఉద్యమకారులు కమిటీలు చేసుకొని ఉద్యమకారులకు సాయం చేయ ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నాం. ఏదో రాజకీయ ఉద్దేశంతో వెళ్తేనే వాళ్ళకు గ్రామీణ స్థాయిలో ఉన్న ఉద్యమకారులు వెనకబడుతున్న ఉద్దేశంతోనే ఈ రోజు కమిటీలు చేస్తున్నాం. వాళ్ళందరూ న్యాయం చేయాలని గవర్నమెంట్ ఇవ్వాలని రెడీ ఉంది, మేము అడగాలి కదా. కాబట్టి మా బాధ నేను ఉద్యమకారులకు మేలు చేయాలనే ఉద్దేశంతోనే పోతున్నా.